How to connect bmyt coin in Metamask ఈరోజు మనం తెలుసుకోబోతున్నామండి. తెలుగులో మొత్తం మీకు కంప్లీట్గా స్టెప్ బై స్టెప్ నేను ప్రాసెస్ చూపిస్తాను. యారో మార్క్తో సహా మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఇది మన board my trip Telugu ఛానల్లో మనకు అప్లోడ్ అవుతుందన్నమాట. క్లియర్గా చూసుకోవచ్చు అనమాట. ముందుగా మీరు Metamask అనే యాప్ ఉంది కదా, దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు అక్కడ ఏం సెర్చ్ చేయాలన్నది కూడా నేను క్లియర్ యారో మార్క్ ద్వారా టైప్ చేసి మరీ చూపిస్తాను అనమాట. ఓకేనా? అది మీరు ఓపెన్ చేసుకున్న తర్వాత మీకు ఇట్లా వస్తుంది. వచ్చిన తర్వాత దాన్ని గాట్ it అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత సెంటర్ ఆప్షన్ టచ్ చేసుకున్న తర్వాత ప్రెస్ the browser option అని ఉంటుంది. బ్రౌజర్ ఆప్షన్ని మీరు ప్రెస్ చేసుకోవాలన్నమాట. బ్రౌజర్ ఆప్షన్ ప్రెస్ చేసుకున్న తర్వాత మీకు అక్కడ చైన్ లిస్ట్ ఆర్గనైజేషన్ అని వస్తుంది, దాన్ని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తున్న తర్వాత మొత్తం టైప్ చేసుకోవాలి క్లియర్గా స్టెప్ బై స్టెప్ అని. టైప్ చేసిన తర్వాత కింద ఆటోమేటిక్గా చూపిస్తుంది అనమాట, అది బ్లాక్ చైన్ సంబంధించింది. దాన్ని క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత మీకు స్క్రోల్ పైకి అంటే మీకు ఇక్కడ ఒక సెర్చ్ ఆప్షన్ వస్తుంది. అందులో ఏం కొట్టాలంటే ECROX అని కొట్టి సెర్చ్ చేయండి అనమాట. టైప్ చేసిన తర్వాత కింద సెర్చ్ ఆప్షన్ వస్తుంది ఆటోమేటిక్గా. కింద దాన్ని యారో మార్క్ ఉండదు కదా, అక్కడ టచ్ చేయండి. చేసిన తర్వాత కనెక్ట్ అని వస్తుంది, దాన్ని కనెక్ట్ చేయండి. కనెక్ట్ చేసిన తర్వాత మీకు ఒక ఆప్షన్ వస్తుంది, అక్కడ నెక్స్ట్ అని కానీ యారో అని కానీ వస్తుంది అనమాట. కనెక్ట్ వాలెట్ అని చూడండి, దాన్ని కనెక్ట్ వాలెట్ని టచ్ చేయండి. తర్వాత మళ్ళీ కనెక్ట్ ఆప్షన్ వస్తుంది, మళ్ళీ కనెక్ట్ చేయండి. కనెక్ట్ చేసిన తర్వాత కన్ఫర్మ్ చేయండి. కన్ఫర్మ్ చేసిన తర్వాత మీకు వస్తుంది, అక్కడ వచ్చేసి మనకి స్విచ్ the network అని ఉంటుంది. అక్కడ స్విచ్ the network అనే ఆప్షన్ టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత గాట్ it అని ఉంటుంది, గాట్ it అని టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీరు బ్యాక్ వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ వాలెట్ ఆప్షన్ చూడండి, కింద 4-5 ఆప్షన్స్ ఉంటాయి. అందులో కింద ఆప్షన్ వాలెట్ కానీ వెళ్ళిన తర్వాత మీరు అక్కడ సెర్చ్లో ఏం కొట్టాలని అంటే అక్కడ టైపింగ్ మీద స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ecroxscan.com అని ఉంటుంది క్లియర్గా. ECROXscan.com అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత మన వెబ్సైట్ వస్తుంది అనమాట. బ్లాక్ చైన్ సంబంధించిన వెబ్సైట్ అనేది ఉంటుంది. ఈ వెబ్సైట్లో మీకు లెఫ్ట్ సైడ్లో 3 లైన్స్ ఉన్నాయి కదా, యారో చూపిస్తున్నాను. ఆ 3 లైన్స్ మీరు టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత మీకు టోకెన్ ఆప్షన్ ఉంది ఇక్కడ, ఆ టోకెన్ ఆప్షన్ని టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత మీకు అనేది టోకెన్ అనేది మనకు క్లియర్ కనిపిస్తుంది. ఓకేనా? దానికి టోకెన్ హిస్టరీకి సంబంధించింది అది కాపీ చేసుకోండి. కాంటాక్ట్ సంబంధించిన టోకెన్ ఐడి కాపీ చేసుకోండి. కాపీ టు క్లిప్ అని ఉంది క్లియర్గా, అక్కడ మీకు యారో చూపిస్తున్నాను, దాన్ని కాపీ చేసుకోండి. కాపీ చేసిన తర్వాత ఇంపోర్ట్ టు టోకెన్ అది ఉంది కదా, అక్కడ టచ్ చేయండి. తర్వాత టోకెన్ అడ్రస్ అని ఇక్కడ క్లియర్ కనిపిస్తుంది, నేను యారో చూపిస్తున్నాను. అక్కడ అడ్రస్లో దాన్ని పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన తర్వాత మనం వచ్చేసి ఇక్కడ ఇంపోర్ట్ అని నొక్కండి, ఆటోమేటిక్గా ఇంపోర్ట్ అయిపోతుందండి. మన bmyt coin అనేది మెటామాస్క్లో మనం ఇలా సింపుల్గా కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. Thank you so much. ఇప్పటివరకు ఎవరైతే మన బోర్డ్ my trip ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. board my trip Telugu యూట్యూబ్లో సెర్చ్ చేయండి, వస్తుంది. మరింత అప్డేట్ అనేది మీకు త్వరగా ఇవ్వడం జరుగుతుంది అనమాట. Thank you so much. Thank you.
Please like, share and subscribe now. Board My Trip Telugu.